పాఠశాల వార్తావాహిని జూలై 11, 2024 గురువారంకు స్వాగతం. తెలంగాణలో జాతీయ రహదారుల సంస్థ పరిధిలో రోడ్ల నిర్మాణంలో ఎదురవుతున్న సమస్యలపై సచివాలయంలో ముఖ్యమంత్రి Revanth Reddy నిన్న ఉన్నత స్థాయి సమీక్ష నిర్వహించారు. విడాకులు తీసుకున్న ముస్లిం మహిళ భర్త నుంచి భరణం కోరవచ్చని సుప్రీంకోర్టు బుధవారం కీలక తీర్పు వెలువరించింది. తెలంగాణ రాష్ట్ర నూతన డీజీపీగా జితేందర్ నిన్న బాధ్యతలు స్వీకరించారు. వీధి కుక్కల దాడుల్లో పిల్లలు చనిపోతున్నారని, ఇది తీవ్రంగా పరిగణించాల్సిన అంశమని, నియంత్రణకు వారం రోజుల్లోగా కమిటీ ఏర్పాటు చేయాలని ప్రభుత్వానికి హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 2635 ప్రభుత్వ ఉన్నత పాఠశాలలకు గణితం, సైన్స్ కిట్లను అందించాలని పాఠశాల విద్యాశాఖ నిర్ణయించింది. ప్రధానమంత్రి Narendra Modi ఆస్ట్రియా దేశంలో పర్యటిస్తున్నారు. ఆ దేశ ఛాన్సలర్ కార్ల్ నెహమ్మర్తో పలు అంశాలపై చర్చలు జరిపారు. పాలస్తీనా వాసులంతా గాజా నగరాన్ని వీడి దక్షిణం వైపు వెళ్లాలని ఇజ్రాయెల్ సైన్యం హెచ్చరికలు జారీ చేసింది. పద్మశ్రీ అవార్డు గ్రహీతలను ముఖ్యమంత్రి Revanth Reddy నిన్న సత్కరించారు. ఒక్కొక్కరికి 25 లక్షల రూపాయల చెక్కులను అందించారు. క్రీడా వార్తలు. భారత జింబాబ్వే జట్ల మధ్య నిన్న హరారేలో జరిగిన మూడవ టీ20 మ్యాచ్లో 23 పరుగుల తేడాతో భారత్ విజయం సాధించింది. నేటి మంచి మాట: సంస్కారం లేని చదువు, సంతోషాన్ని ఇవ్వలేని సంపద, జ్ఞానాన్ని ప్రసాదించలేని భక్తి ఎంత ఉన్నా నిరుపయోగమే. మరోసారి, సంస్కారం లేని చదువు, సంతోషాన్ని ఇవ్వలేని సంపద, జ్ఞానాన్ని ప్రసాదించలేని భక్తి ఎంత ఉన్నా నిరుపయోగమే. నిన్నటి జీకే ప్రశ్న జవాబు: రాజ్యాంగంలోని ఏ ఆర్టికల్ ద్వారా రాష్ట్రాలలో రాష్ట్రపతి పాలన విధిస్తారు? సరైన సమాధానం 356వ ఆర్టికల్. నేటి జీకే ప్రశ్న: ఈ సంవత్సరం ఒలింపిక్స్ క్రీడలు ఎక్కడ జరగబోతున్నాయి? మరోసారి, ఈ సంవత్సరం ఒలింపిక్స్ క్రీడలు ఎక్కడ జరగబోతున్నాయి? ధన్యవాదాలు.